అల్పపీడనం ప్రభావంతో తెలంగాణలోని పదిహేను జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఆదిలాబాద్, మంచిర్యాల, కుమురం భీం ఆసిఫాబాద్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని సూచించింది. హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. అల్పపీడనం ప్రభావంతో తెలంగాణలోని పదిహేను జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఆదిలాబాద్, మంచిర్యాల, కుమురం భీం ఆసిఫాబాద్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని సూచించింది. సో ప్రస్తుతం హైదరాబాద్లో అలాగే మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు సంబంధించి వాతావరణ శాఖ ఏం చెప్తుంది అనే విషయాలపై I M D Hyderabad director doctor Nagaratna గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి
నమస్తే అండి.
నాగరత్న గారు. మొత్తం హైదరాబాద్ వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు సంబంధించి ఏం చెప్తారు? ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
యాక్చువల్లీ ఇప్పుడు మనకు చూసుకుంటే గనక ఒకటి ఆహ్, తీవ్ర అల్పపీడనం ఒకటి పశ్చిమ మధ్య బంగాళాఖాతం ఆ ప్రాంతాల్లో కేంద్రీకృతం అయ్యింది. దాని అనుబంధంగా ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం కూడా ఆహ్, ప్రస్తుతం ఆవరించి ఉంది. సో ఈ పరిస్థితుల్లో చూసుకుంటే రానున్న ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇది వాయుగుండంగా కూడా మారి దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్టల్ ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడిగా కూడా కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇది మనకి పశ్చిమ దిశగా కదిలే అవకాశాలు ఉన్నందున తెలంగాణ పైన ఈ రోజు ఎక్కువగా ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ చూసుకున్నట్లయితే మనకు ఈ వెస్టర్న్ డిస్ట్రిక్ట్స్, సెంట్రల్ డిస్ట్రిక్ట్స్, అట్లాగే ఈస్టర్న్ డిస్ట్రిక్ట్స్ పైన ఎక్కువగా దీని ప్రభావం కనిపించే అవకాశం ఉంది. ఎక్కువగా కూడా ఈ వర్షపాతం అది central and east central districts లో దీని ప్రభావం కనిపించే అవకాశం ఉంది. సో ఈ రోజు హైదరాబాద్ ప్రదేశానికి కూడా ఆ పక్క జిల్లాలకు కూడా మనకు రంగారెడ్డి, ఆ మెదక్, హైదరాబాద్, మేడ్చల్, సంగారెడ్డి ఈ ప్రాంతాలకు కూడా హెవీ రెయిన్ఫాల్ వార్నింగ్స్ అవి జారీ చేయటం జరిగింది. ఆ పశ్చిమ జిల్లాలు కొన్ని జిల్లాలకు వెరీ హెవీ రెయిన్ఫాల్, తూర్పు జిల్లాలకు కొన్ని జిల్లాలకు కూడా వెరీ హెవీ రెయిన్ఫాల్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
నాగరత్న గారు, అంటే ఇప్పుడు భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయా లేదా మోడరేట్ వర్షాలు కురిసే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఈ రోజు భారీ అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిన్నటికన్నా ఎక్కువగా ఉంటాయి ఈరోజు వర్షాలు. ఆ, అయితే మనకు ఆల్రెడీ దీని యొక్క ఇంపాక్ట్ కనిపిస్తుంది, దగ్గరగా వస్తుంది తీరం దగ్గరికి. ఈ రానున్న ఇరవై నాలుగు గంటల్లో మరింత వాయుగుండంగా కూడా ఇది తీవ్రత చెందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ తీవ్రంగా మారుతున్న క్షణంలోని దీని యొక్క ప్రభావం తెలంగాణ పైన కూడా ఎక్కువగా కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఎస్పెషల్లీ ఈ central districts, eastern districts, western districts లో ఇది పాస్ అవుతున్న టైంలోని ఎక్కువగా కనిపిస్తుంది.
ఎప్పటి వరకు ఇలాగే ఉండొచ్చు అంటారు ఇటువంటి వర్షాలు? అంటే భారీ వర్షాలకి ఎన్ని రోజుల వరకు ఉందంటారు ఆస్కారం?
యాక్చువల్లీ ఈ రోజు కాస్త ఎక్కువగా ఉంటుంది అండి. ఆ ఎక్కువగా ఉండి ఈ రోజు తెలంగాణ అంతా కూడా అలర్ట్ లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ నెక్స్ట్ చూసుకుంటే రేపటికి heavy rainfalls one or two places very heavy north districts లో ఉంటుంది. ఈ రోజు ఎక్కువగా మనకు ఈస్టర్న్ డిస్ట్రిక్ట్స్, సెంట్రల్ డిస్ట్రిక్ట్స్ అంటే ములుగు, జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్, జనగాం, హైదరాబాద్ పరిసర జిల్లాలు, అట్లాగే సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, నిజామాబాద్ వరకు ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. వెస్ట్ సౌత్ డిస్ట్రిక్ట్స్ కూడా ఈ క్లౌడ్ ప్యాటర్న్స్ అవి కూడా మనకి సౌత్ డిస్ట్రిక్ట్స్ లో కూడా ఇంపాక్ట్ కనిపిస్తున్న క్షణంలోని సౌత్ లో కూడా అలర్ట్స్ ఇవ్వటం జరిగింది. నార్త్ లో కూడా ఇది seventy percent probability central districts మీద ఎక్కువగా ఉంటుంది. So thirty percent probability north districts పైన కూడా కనిపిస్తున్నందున ఈ ప్రభావం మనకి నార్త్ లోని హెవీ టు వెరీ హెవీ కూడా కొంత మటుకి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే. అండ్ రీసెంట్ డేస్లోనే హైదరాబాద్లో కురుస్తున్న ఈ వర్షాలను చూస్తే ఒక గంటలోనే టెన్ సెంటీమీటర్స్ వరకు కూడా దాదాపు వర్షం వర్షం నమోదవుతుంది, వర్షపాతం నమోదవుతోంది. సో ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా ఈరోజు?
యాక్చువల్లీ ఈరోజు హైదరాబాద్ ప్రదేశంలో టెన్ సెంటీమీటర్స్ అట్లా ఉండదు. హెవీ రెయిన్ఫాల్ అనేది టూ త్రీ అవర్స్ లో ఉంటుంది ఈరోజు. ఆ ఏదైతేనేమి హెవీ రెయిన్ఫాల్ ఇంపాక్ట్స్ కూడా కనిపిస్తున్నాయి ఈరోజు, ఇన్ఫ్లుయెన్సెస్ ఉంటాయి. ఆ ఇంప్లికేషన్స్ కూడా మనకి హైదరాబాద్ ప్రదేశంలో అర్బన్ ఏరియా కాబట్టి తప్పకుండా ఉంటాయి. సో హెవీ రెయిన్ఫాల్స్ అవి మనకు ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల ఈ వంపది కూడా మనకి ఉండటం వల్ల eastern districts, western districts pass అవుతున్న క్షణంలోని వెస్టర్న్ డిస్ట్రిక్ట్స్ పైన కూడా ఉంటుంది.
ఓకే, thank you Nagaratna గారు ఫర్ the information.